డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా స్థానిక ఒంగోలు బస్టాండ్లో గల అంబేద్కర్ విగ్రహానికి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు అలాగే ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి why Ravindrababu, AITUC జిల్లా అధ్యక్షులు సయ్యద్ యాసిన్, సిపిఐ మండల కార్యదర్శి జిపి రామారావు, డిహెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పందిటి మోహన్, ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు పుట్టా సుబ్బారావు, ఏఐటియుసి నాయకులు కాసిం పీరాలు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో బిఆర్ అంబేద్కర్ ముఖ్య పాత్ర పోషించారన్నారు. అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం జరిగే విధంగా రాజ్యాంగ నిర్మాణంలో అంబేద్కర్ ముఖ్య పాత్ర వహించారన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం దళితులకు, అణగారిన వర్గాలకు విద్య, ఉపాధి అవకాశాలకు రాజ్యాంగంలో పెద్దపీట వేశారన్నారు. నేడు ప్రభుత్వాలు అంబేద్కర్ రచించిన రాజ్యాంగ విలువలను కాలరాసే ప్రయత్నాలు చేస్తున్నాయన్నారు. అంబేద్కర్ ఆశయాలను దళితులు, అణగారిన వర్గాల హక్కుల సాధన కొరకు ప్రతి ఒక్కరూ పోరాడాలని పిలుపునిచ్చారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక సమత్వానికి మార్గదర్శకుడు అన్నారు. దళితులు, అణగారిన వర్గాల హక్కుల కొరకు ఆయన పోరాటం చేశారన్నారు. ఎన్నో వివక్షలను, అవమానాలను ఎదుర్కొని ఉన్నతమైన చదువులు చదివి దళితులకు ఆదర్శంగా నిలిచారన్నారు. అంబేద్కర్ యువతను ఉద్దేశించి చెప్పే మాట విద్యను సంపాదించు, చైతన్యవంతంగా పోరాటం చేయి, ఐక్యతంగా ఉండి సాధించు. ఈ మాటను ప్రతి విద్యార్థి తప్పకుండా పాటించాలని పిలుపునిచ్చారు. దళితులకు, అణగారిన వర్గాలకు, బడుగు బలహీన సంచార జాతులకు న్యాయం జరగాలన్న వారి హక్కులను కల్పించడానికి ఆయన చేసిన కృషి ఎనలేనిదన్నారు. నాటి కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ 1956లో కొన్ని లక్షల మందిని వెంట పెట్టుకుని వెళ్లి బౌద్ధ మతాన్ని స్వీకరించారన్నారు. రాజ్యాంగ రూపకల్పనలో దళితులకు, అణగారిన వర్గానికి న్యాయం జరిగేలా పెద్దపీట వేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం నేటి యువత ముందుండి పోరాడాలన్నారు. దళితులు అన్ని రంగాల్లోనూ ముందుండాలని దళితులకు పిలుపునిచ్చారు. యువత అంబేద్కర్ స్ఫూర్తితో మెలగాలని, పోరాట పటిమను కలిగి ఉండాలని తెలిపారు. నేటి విద్యార్థులు అంబేద్కర్ ఆచరించి చూపించిన అడుగుజాడల్లో నడవాలని, విద్యను అభ్యసించే ప్రతి విద్యార్థి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత చదువులు చదవాలన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన ఆశయ సాధనలు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని రాజ్యాంగ రూపకర్తగా ఎదిగారన్నారు. అటువంటి పట్టుదలతో నేటి యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సాధిస్తాం అంబేద్కర్ గారి
కూడా ఇది ఎంతో ముఖ్యమైన అవసరం. ఈరోజు భారతదేశంలో పూర్తిగా వ్యవస్థ మారిపోయే పరిస్థితి ఉంది.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
సెక్యులరు, ప్రజాస్వామ్యం అనే పదాలు కూడా రాజ్యాంగంలో తీసేయాలని ఈరోజు బీజేపీ పార్టీ ఈరోజు దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ స్థాయిలో ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా, ఈ మతోన్మాదులు చేస్తున్న చర్యలకు వ్యతిరేకంగా ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలని భారత కమ్యూనిస్టు పార్టీ పనిచేస్తూనే ఉంది. ఈరోజు నిన్న కాక మొన్న మనం చూసాం, తమిళనాడులో
బిఆర్ అంబేద్కర్ గారు. జోహార్ డాక్టర్ అంబేద్కర్ గారు.
ఒక దళిత మహిళ
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
ఇప్పటికి కూడా పాఠశాలలో ఒక అమ్మాయి మెన్సెస్ అయిందని చెప్పి బయట కూర్చోబెట్టి ఎగ్జామ్ రాసిచ్చే పరిస్థితికి ఒక దళిత మహిళకు కలిగింది. భారతదేశం మొత్తం కూడా ఈ సంఘటన మీద కదిలిపోయింది. నేను అందుకే అంటున్నాను, ఈరోజు అంబేద్కర్ జయంతికి అందరూ వచ్చి ఘనంగా దండలేసి సత్కారాలు చేస్తున్నారు. కానీ దానికోసం కాదు మనం చేయాల్సింది. ఈరోజు ఇన్ని పార్టీలు ఇంతమంది వస్తున్నాం, కలిసి వస్తున్నాం, వేస్తున్నాం. ఈ భారతదేశంలో ఏం జరుగుతుంది? రాజ్యాంగాన్ని కూడా ఒక దళితుడు రాసిన రాజ్యాంగం అంటున్నారు. ఈ రాజ్యాంగాన్ని ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మనం అనుభవిస్తూనే ఉన్నాం. ఈ అంబేద్కర్ అని ఆయన ఒక కులానికి సంబంధించి, ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ ప్రపంచ వ్యాప్తంగా మన దేశంలో ఉన్న అట్టడుగు వర్గాలకు, అణగారిన వర్గాలకు సంబంధించిన వ్యక్తి. అదే కాకుండా మానవునికి హక్కులు కల్పించిన వ్యక్తి. మహిళల పట్ల, ఈ కుల వ్యవస్థ ఉన్న పట్ల మహిళలకు ఓటు కల్పించాలన్నా, చదువుకోవాలన్నా ఈరోజు ప్రతి ఒక్కడు బయటకు వచ్చి నిలబడుతున్నాడంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఆనవాయితీ, ఆయన మనకిచ్చిన మూల హక్కే. అందువల్ల ఆయన హక్కును మనం అందరూ కూడా ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేద్దాం. కనుక అందరూ కూడా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కాపాడుకుందాం రాజ్యాంగాన్ని!
కాపాడుకుందాం.
కాపాడుకుందాం రాజ్యాంగాన్ని!
కాపాడుకుందాం.
నశించాలి మతోన్మాదం!
నశించాలి.
నశించాలి మతోన్మాదం!
నశించాలి.